అందరికీ నమస్కారం అండి. ఈరోజు JanaSenaParty నిర్వహించే ఈ పత్రికా సమావేశంలో వ్యవసాయ రంగానికి సంబంధించిన కొన్ని విధానాలు ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో రైతన్నకే పెద్దపీట వేస్తామని, వ్యవసాయ రంగాన్నే ఊహించని విధంగా అభివృద్ధి చేస్తామని, రైతు జీవితాలనే మార్చేస్తామని చెప్పిన ఈ ప్రభుత్వం ఒక అంతర్జాతీయ సంస్థ కేపీఎంజీ కన్సల్టెంట్స్ని కూడా వీళ్ళు హైర్ చేసి రైతు భరోసా కేంద్రాలు ఒక గేమ్ చేంజర్గా, అంటే కనివిని ఎరుగని రీతిలో వ్యవసాయ రంగంలో ఒక మార్పు తీసుకొచ్చే విధంగా ఈ రైతు భరోసా కేంద్రాలు సుమారు పదివేల ఏడు వందల ఎనభై రైతు భరోసా కేంద్రాలు మన రాష్ట్రంలో ఏర్పాటు చేస్తున్నట్టు రెండు వేల ఇరవైలో ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గత రెండు సంవత్సరాల నుంచి JanaSenaParty మా నాయకులు మేము అందరం కూడా అనేక జిల్లాల్లో పర్యటిస్తున్నప్పుడు రైతు భరోసా కేంద్రాలు మన రాష్ట్రంలో ఒక పెద్ద స్కామ్ అనేది మేము చెప్పుకుంటానే వచ్చాం. ఈ పదివేల ఏడు వందల ఎనభై రైతు భరోసా కేంద్రాలు మంజూరు చేసినప్పుడు చివరికి ఆ సంఖ్యని పదివేల నాలుగు వందల నలభై ఎనిమిదికి నాలుగు వందల ఎనిమిదికి ఈ రాష్ట్ర ప్రభుత్వం తగ్గించి జాతీయ ఉపాధి హామీ పథకంతో లింక్ పెట్టి రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు వీళ్ళు ఈ భవన నిర్మాణాల కోసం వాళ్ళు వెచ్చించారు. అంటే ఈరోజు తుఫాను వచ్చినప్పుడు మనం గ్రామాల్లో పర్యటిస్తుంటే రైతుల్లో ఉన్న ఆందోళన ఏంటంటే కనీసం పంట కాలువలు కానీ మురుగునీటి కాలువలు కానీ ఏవి కూడా వీళ్ళు కనీసం పూడిక తీయలేదు. ఈ జాతీయ ఉపాధి ఉపాధి హామీ పథకం ద్వారా రావాల్సిన పనులు, ఆ నిధులు మన గ్రామాలకి కేటాయించకుండా వ్యవసాయ రంగానికి అపార నష్టం కలిగించారనేది ప్రతి రైతు పాపం ఎంతో ఆందోళనతో ఆవేదనతో చెప్పుకుంటూ వస్తున్నారు. ఈ రైతు భరోసా కేంద్రాల కోసం రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు వీళ్ళు జాతీయ ఉపాధి హామీ పథకం కింద తీసుకొచ్చి ఈ నాలుగున్నర సంవత్సరాల్లో వీళ్ళు చేసింది ఏంటంటే కేవలం మూడు వేల రెండు వందలు కట్టారు. మూడు వేల రెండు వందలు కట్టి ఒక మూడు వేలు సగంలోనే వదిలేశారు. ఇంకొక నాలుగు వేల ఐదు వందలు అసలు పూర్తిగా వ్యవసాయ శాఖ దీన్ని అబాండన్ అంటే వదిలేశారు, వాటిని వాటి గురించి పట్టించుకోవడం లేదు. ఇవి కేవలం పేపర్ పైనే ఉన్నాయి ఈ ఈ రైతు భరోసా కేంద్రాలు.
అంటే ఎంత నష్టం జరిగింది, ఏ విధంగా ఒక ఒక వ్యవసాయ రంగం మన దేశంలోనే ఈ రోజుకి కూడా మన రాష్ట్రంలో ప్రత్యేకంగా ఎక్కువ శాతం ఉపాధి కల్పించే రంగం ఇది. ఇటువంటి రంగాన్ని కూడా వీళ్ళు ఏ విధంగా నష్టం కలిగించే విధంగా కొన్ని విధానాలు తీసుకొచ్చి రైతన్నకి ఇబ్బంది పెట్టే విధంగా చేశారో మీ అందరికీ అర్థం అవ్వాలి. బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు మంత్రి గారు శాసనసభలో అన్నారు, అన్నదాతకు మట్టికి ఉన్న అనుబంధాన్ని శిరస్సు వహించి అభివాదం తెలిపే ప్రభుత్వం మాది అన్నారు. అదే రోజున ఆయన John F Kennedy, Thomas Jefferson, Sri Sri గారిని కోట్ చేస్తూ రైతు లేనిదే రాజ్యం లేదని, గుండెల నిండా విశ్వాసంతో రైతుల్ని జాగ్రత్తగా చూసుకుంటామని ఇదే ఆర్థిక మంత్రి గారు శాసనసభలో చెప్పారు. మరి ఈ రైతు భరోసా కేంద్రాలకి రాష్ట్ర ప్రభుత్వం ఎంత కేటాయించిందో ఒకసారి చూస్తే, ఏ సంవత్సరం అయితే వాళ్ళు ప్రకటించారో రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఒక్క ఆర్థిక సంవత్సరంలో వంద కోట్లు ఇచ్చారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వరకు బడ్జెట్కి అలొకేషన్ ఎంత ఇచ్చారో కూడా ఎవరు తెలియదు తెలియదు అసలు, దానికి వివరాలు లేవు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పద్దెనిమిది కోట్ల రూపాయలు ఇచ్చారు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నలభై కోట్ల నలభై ఆరు లక్షల రూపాయలు ఇది బడ్జెట్ అలొకేషన్. అంటే ఇప్పటి వరకు మీరు ఎంత ఖర్చు పెట్టి ఎంత ఇది చేశారండి? నూట యాభై ఆరు కోట్ల రూపాయలు మీరు ఈ ఐదు సంవత్సరాల్లో ఈ రైతు భరోసా కేంద్రాలకు ఇచ్చి అన్నదాత గురించి ఈ విధంగా మీరు శాసనసభలో మాట్లాడి ఎంత మోసం చేశారో ఈ రోజున క్షేత్రస్థాయిలో పర్యటిస్తే మీకు అర్థమవుతుంది. చాలా ప్ర రైతు భరోసా కేంద్రాలు అద్దెకి తీసుకున్నారు. క్షేత్రస్థాయిలో నేను పర్యటించి నేను చెప్తున్నాను వాస్తవాలు. సంవత్సరం నుంచి అద్దె చెల్లించలేదు. రైతు భరోసా కేంద్రాలకి ఇవ్వాల్సిన అద్దె రాష్ట్ర ప్రభుత్వం నుంచి అక్కడ స్థానికంగా ఉన్న యాజమాన్యాలకి ఇబ్బంది కలిగే విధంగా ఈ రోజు వరకు కూడా వాళ్ళకి అద్దె ఇవ్వలేదు. ఫ్రస్ట్రేషన్లో పాపం చాలామంది తలాలు వేసేసారు, లాభం లేదని. ప్రతి రైతు భరోసా కేంద్రంలో కనీసం ఐదు ఎంప్లాయీస్ ఉంటారని వీళ్ళు చెప్పారు. ఈరోజు ఎంతమంది ఉన్నారండి? ఒక్కరు, కేవలం ఒకే ఒక ఎంప్లాయీని వీళ్ళు పెట్టారు. ఎక్కడ చూసినా ఒక ఇరవై అంశాల గురించి వీళ్ళు ప్రస్తావిస్తూ ఈ ఇరవై కార్యక్రమాలు కూడా రైతు భరోసా కేంద్రాల్లో ఒక నాలెడ్జ్ సెంటర్గా, ప్రతి గ్రామంలో ఒక నాలెడ్జ్ సెంటర్గా మేము మార్చేస్తాం వ్యవసాయ రంగాన్ని ఈ రైతు భరోసా కేంద్రాల ద్వారా అని చెప్పిన వ్యక్తులు చివరికి రైతుకి అందించాల్సిన పరికరాలు, తైవాన్ స్ప్రేలు కానివ్వండి, టార్పాలిన్లు కానివ్వండి, ట్రాక్టర్లు కానివ్వండి, రోటోవేటర్లు కానివ్వండి, వీటన్నిటిని కూడా మార్కెట్ ధర కన్నా ఎక్కువగా అమ్మే విధంగా తీసుకొచ్చారు. విత్తనాలు విత్తనాలు కూడా మార్కెట్ ధరలో లభించే ధర కన్నా ఎక్కువ రేటుకి ఇక్కడ అమ్ముతున్నారు. ఎందుకంటే ఒక ముప్పై తొమ్మిది కంపెనీలతో వీళ్ళు ఎంఓయూ చేసుకున్నారు. విత్తనాల సరఫరా కోసం ఒక ముప్పై తొమ్మిది కంపెనీలతో ఎంఓయూ చేసుకుని ఈ ముప్పై తొమ్మిది కంపెనీల నుంచి వచ్చే విత్తనాలే వీళ్ళు సరఫరా చేసుకుంటూ అధిక ధరలకు అమ్ముతున్నారు. అదేవిధంగా ఈ కేవైసీ నమోదు, మొన్న తుఫాను వచ్చినప్పుడు పర్యటిస్తుంటే రైతులందరూ కూడా పాపం ఎంతో ఆందోళనతోటి, ఎప్పుడైతే వీళ్ళు కాగితాలు తీసుకువెళ్ళి ఒక రైతు, భూమి ఉన్న రైతు, వ్యవసాయం చేసుకున్న రైతు, తన సొంత భూమి అయితే ఆ దస్తావేజులు తీసుకెళ్ళి ఆఫీస్లో కూర్చుంటే ఇంటర్నెట్ పనిచేయడం లేదు, అప్లోడ్ చేయడానికి స్టాఫ్ లేరు. ప్రొద్దున పోతే సాయంత్రం రమ్మంటారు, సాయంత్రం వెళ్తే మరుసటి రోజు రమ్మంటారు. ప్రభుత్వం చేసిన తప్పిదాల వలన ఈ రోజున రైతుకి కనీసం ఇన్సూరెన్స్ పథకం కూడా వర్తించ వర్తించకుండా ఈరోజు అనేక మంది, లక్షల మంది రైతులు నష్టపోయారు. ఇక కౌలు రైతుల విషయం అయితే వర్ణాతీతం. సీసీఆర్సీ కార్డు ఉంటేనే మీది ఈకేవైసీలో నమోదు చేస్తూ ఉంటున్నారు. ఒకప్పుడు మన రాష్ట్రంలో ముప్పై రెండు లక్షల మంది కౌలు రైతులు ఉన్నారన్నారు. అవి క్రమేణా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ ఇప్పుడు పదిహేడు లక్షలు ఉన్నారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తోంది. ఎవరైనా అడుగుతారు, ఏ గ్రామానికి వెళ్ళినా కనీసం అరవై ఐదు నుంచి డెబ్బై శాతం వ్యవసాయం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కౌలు రైతులు చేసుకుంటున్నారు పాపం. కానీ కౌలు రైతులకి మాత్రం క్షేత్రస్థాయిలో ఉన్న ఈ రైతు భరోసా కేంద్రాల్లో న్యాయం జరగడం లేదు, నమోదు కూడా చేసుకోలేకపోతున్నారు వాళ్ళు. ఆ ఇబ్బందికరమైన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే కనీసం అక్కడ సిబ్బంది లేరు కాబట్టి. పదమూడు వేల మూడు వందల ఇరవై ఐదు గ్రామ పంచాయతీల్లో ఆరు వందల ఎనభై మండలాలు మన రాష్ట్రంలో అయితే ఎప్పటి నుంచో ఉన్న వ్యవస్థ ధాన్యం కొనుగోలు విషయంలో కానివ్వండి, విత్తనాల సరఫరాలు సరఫరాలో కానివ్వండి, అన్నిటికన్నా ముఖ్యం ఫర్టిలైజర్, యూరియా, డిఏపి ఈ సరఫరాల విషయంలో ఎప్పుడూ రైతుకి ఆ దుకాణం నిర్వహిస్తున్న యాజమాన్యానికి ఒక అనుబంధం ఉండేది. పరస్పరం వాళ్ళకి ఎక్కడైనా పొరపాటు జరిగితే వాళ్ళ ప్యాకెట్ తీసుకెళ్ళి మళ్ళీ తిరిగి ఇవ్వడం, దానికి ఆ షాప్ యాజమాని జాగ్రత్తగా వాళ్ళకి వేరే కంపెనీని తెప్పించో ఏదో ఆల్టర్నేట్ అరేంజ్మెంట్ చేసో రైతును కాపాడే విధంగా చేసేవాళ్ళు. రాష్ట్రంలో ఇరవై మూడు వేల డెబ్భై ఆరు ఫర్టిలైజర్ షాపులు ఉన్నాయి. ఇరవై మూడు వేల డెబ్బై ఆరు ఫర్టిలైజర్ షాపులు. ఈ షాపుల పైన ఈరోజు దౌర్జన్యంగా వీళ్ళు ఇబ్బంది పెట్టి కేవలం ఆర్బీకేలోనే మీరు కొనాలని, ఎందుకంటే అక్కడ కూడా ఫర్టిలైజర్ కూడా మళ్ళీ మార్కెట్ కన్నా మార్కెట్ రేట్ కన్నా ఎక్కువ ధరకు అమ్ముతున్నారు.
పోనీ ప్రతి రైతుకు అందుతుందా? అందదు. అక్కడ స్థానికంగా ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకుడు చెప్తేనే ఇస్తారు. ఇన్ని ఇబ్బందులు పడుతుంటే రైతులు ఏ విషయంలో అయినా సరే, ఒక రైతుని మనం ఈరోజు మనం పోయి కలిస్తే ఈ రైతు భరోసా కేంద్రాల వలన మీకు ఏమైనా బెనిఫిట్ కలిగిందా? రండి, మీరు క్షేత్రస్థాయిలో మనం వెళ్ళి చెక్ చేద్దాం. దానికి నేను రెండు అద్భుతంగా స్టడీ చేసిన వివరాలు కూడా నేను మీ ముందు పొందుపరుస్తాను. ఎక్కడైనా సరే కనీసం సాయిల్ టెస్టింగ్ ఈ ఆర్బీకేలో వాళ్ళు చేయాల్సింది ఏంటంటే కనీసం రైతుకి మార్కెట్ ఇంటర్వెన్షను, స్టెబిలైజేషను, ఈ పంటకి ఎక్కువ ధర వస్తుంది మీరు మార్చుకోండి, ఫోర్కాస్టింగ్ చేయాలి కదా స్థానికంగా. అసలు తుఫాన్ వచ్చినప్పుడు, అధిక వర్షాలు వచ్చినప్పుడు, రైతు కష్టాలు ఉన్నప్పుడు మూడు రోజులు, నాలుగు రోజులు, వారం రోజుల తర్వాత కూడా మనం పోయి అడిగితే ఒక్క సిబ్బంది, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లు ఇదివరకు తిరిగేవాళ్ళు క్షేత్రస్థాయిలో. ఈ రోజున ఒక్క సిబ్బంది కూడా గ్రామీణ ప్రాంతాల్లో వచ్చి రైతుకి ఒక భరోసా కల్పించి ఆదుకునే విధంగా ఎవరు కూడా నిలబడడం లేదు. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రైతు సాధికారిక సంస్థను ఏర్పాటు చేశాం. అదేంటంటే జీరో కాస్ట్ తోటి, జీరో బడ్జెట్ తోటి న్యాచురల్ ఫార్మింగ్ చేద్దామని. అసలు మీలో చిత్తశుద్ధి ఉంటే ఇప్పటి వరకు ఈ రైతు భరోసా కేంద్రాలు ఈ ఆంధ్రప్రదేశ్ రైతు సాధికారిక సంస్థతోటి ఎందుకు మీరు అనుసంధానం చేయలేకపోయారు? ఎక్కడైనా ఈరోజు ప్రపంచంలోనే ఆర్గానిక్ ఫార్మింగ్కి ఉన్న విలువ, రైతు కష్టపడి పండించే ఆ ధర చాలా అధికంగా వస్తుంది. కానీ మీరు ఏం ప్రోత్సహించారు, ఏం చేశారు అక్కడ? మా తెనాలి మండలంలో, తెనాలి నియోజకవర్గంలో ఒక అద్భుతమైన స్టడీ పెద్దలు గురువారెడ్డి గారు, రత్నారెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, చిరంజీవి గారు, వీళ్ళు తెనాలి నియోజకవర్గంలో కొల్లిపర మండలంలో ఈ రైతు భరోసా కేంద్రాలపైన ఒక స్టడీ చేశారు. అంటే వాస్తవాలు ఏంటి, రైతు భరోసా కేంద్రాల వలన ఈరోజు వాస్తవం ఏంటి క్షేత్రస్థాయిలో? తెనాలి ఇక్కడ సచివాలయానికి ఎంత దూరం ఉందండి? ముప్పై కిలోమీటర్లు. వాళ్ళు వెల్లడించిన వాస్తవాలు చూస్తే చాలా ఆశ్చర్యం కలిగించింది. కేవలం మూడు నుంచి పది శాతం ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది. అది కూడా స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకుడు చెప్తే. అసలు ఈ వ్యవస్థని వీళ్ళు ఏదైతే మార్పు కోసం తీసుకొచ్చాం, అద్భుతంగా జరిగిపోతుందని చెప్పారో, నీతి ఆయోగ్ లాంటి సంస్థ కూడా ఇది చాలా బాగుంది ఆంధ్రప్రదేశ్లో చేసేది, దీన్ని మనం వేరే రాష్ట్రాలు కూడా తీసుకెళ్లాలని సర్టిఫికేట్ ఇచ్చారు. మరి వాళ్ళు ఏ కారణాలతో సర్టిఫికేట్ ఇచ్చారు, వాళ్ళు ఎక్కడ పర్యటించారు, అది వాళ్ళకే తెలియాలి. ఈ రోజున వాస్తవ పరిస్థితి మాత్రం పెద్దలు గురువారెడ్డి గారు లాంటి వాళ్ళు క్షేత్రస్థాయిలో పర్యటించి, ఇది ఎకనామిక్ అండ్ పొలిటికల్ వీక్లీలో వచ్చింది వాళ్ళ ఆర్టికల్, ఇది చాలా రెప్యూటెడ్ ఆర్గనైజేషన్ ఇది.
వందల చాలా సంవత్సరాల నుంచి వీళ్ళు భారతదేశంలో రీసెర్చ్ ఆర్టికల్స్ అద్భుతంగా వీళ్ళు ప్రచురిస్తూ ఉంటారు. రాజకీయ నాయకులు, ఎకనామిక్ ఇష్యూస్ మీద సంబంధించిన వ్యక్తులు, ప్రొఫెసర్స్, వీళ్ళందరూ కూడా ఈ economic and political weekly E P W అంటాం, ఈపీడబ్ల్యూని ఫాలో అవుతారు. దాంట్లో ఈ ఆర్టికల్ రాసినప్పుడు నేను నిజంగానే చదివి ఆశ్చర్యపోయాను. ఎప్పటి నుంచో మేము ఆర్థికంగా ఈ వ్యవస్థను ఏర్పాటు చేసి సొంత లబ్ధి కోసం ఏర్పాటు చేశారు అనుకున్నాం, కానీ ఉన్న వ్యవస్థని నీరుగార్చి ఒక వెంటిలేటర్ మీద పెట్టారు వీళ్ళంటే చాలా ఇబ్బంది కలిగించింది. ఎందుకంటే ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో కూడా గతంలో కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఎల్ ద్వారా, స్థానికంగా ఉన్న పిఏసిఎస్ సొసైటీల ద్వారా, మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేసేవాళ్ళం, రైతుకి అవకాశం కల్పించేవాళ్ళం. ఈ ప్రభుత్వం వచ్చినాక కొంతమందికి లబ్ధి కలగడానికి కోసం, అది కూడా ఉంది సబ్జెక్ట్ నెక్స్ట్ వస్తుంది అది కూడా, కొంతమందికి లబ్ధి కలగడానికి కోసం సివిల్ సప్లైస్ ద్వారానే ఈ ప్రొక్యూర్మెంట్ జరగాలని చెప్పారు. ఎంత దయనీయమైన పరిస్థితి అంటే అసలు. అదేవిధంగా గురువారెడ్డి గారు ఇచ్చిందే కాకుండా ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి కూడా వాళ్ళు తూర్పుగోదావరి జిల్లాలో వాళ్ళు పర్యటించి అసలు దీనివలన రైతులకి ఏ విధంగా ఉపయోగపడుతుందా లేదా అనేది నాగేంద్ర బాబు గారు, వేణుప్రసాద్ గారు, వెంకటరామయ్య గారు, ఉషా గారు, శర్మ గారు వీళ్ళు పర్యటించి వీళ్ళు కూడా ఒక రిపోర్ట్ తయారు చేశారు. అందులో ఒక టేబుల్ నేను మీకు చూపిస్తున్నాను. ఈ పదహారు అంశాల్లో రైతు ఎక్కడైనా ఏ అంశం పైన సాటిస్ఫైడ్ ఉన్నాడంటే పదిహేను అంశాల్లో పదిహేను అంశాల్లో డెబ్భై శాతం కన్నా ఎక్కువగా వ్యతిరేకత చూపించారు. పదిహేను అంశాల్లో ఒకే ఒక అంశం పైన పశువులకి దానా విషయంలో అదొక్కటే వాళ్ళకి సంతృప్తి కలిగింది. మిగతా అంశాలన్నీ కూడా వాళ్ళు హన్ హండ్రెడ్ పర్సెంట్, ఒక తొమ్మిది అంశాలైతే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు నెగిటివ్గా ఇచ్చారు రిపోర్ట్. అంటే ఎందుకు మీరు ఈ వ్యవస్థను ఇట్లా చేశారు? ఎందుకు మీరు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఒక మంచి వ్యవస్థ, వ్యవసాయాన్ని కాపాడుకునే విధంగా ఉన్న వ్యవస్థని మీరు ఎందుకు నీరు గార్చారు? ఇదేంటంటే మీరు కేవలం డిస్రప్టివ్ పాలిటిక్స్, మీకు ఒక రాజకీయ లబ్ధి కోసం వ్యవస్థల్ని మీరు చిందరవిందర చేసేసి స్థానికంగా ఉన్న మీ పార్టీ నాయకులకి అవకాశం కల్పించి విత్తనాల సరఫరాలో కానివ్వండి, లేదా మీరిచ్చే ఫర్టిలైజర్లో కానివ్వండి, చివరికి కొనుగోలు విషయంలో కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా మీరు అన్యాయం చేసే విధంగా ఈ రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చి నష్టం కలిగించారు. ఇదే రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు మనం ఈ రోజున మన ప్రాంతంలో కాలువల్ని మనం ఆధునీకరణ చేసుకుని ఉంటే, కనీసం మెయింటెనెన్స్ చేస్తుంటే మొన్న జరిగిన ఈ తుఫాన్లో అంత నష్టం జరిగేది కాదు.
ఖచ్చితంగా ఇది కేవలం ఈ రైతు భరోసా కేంద్రాలు అనేది మభ్యపెట్టడానికి కోసం ఒక నాలెడ్జ్ సెంటర్ క్రియేట్ చేస్తున్నాం. ఒక భయంకరమైన వ్యవస్థని, అంటే భయంకరం అంటే ఇబ్బందుల్లో ఉన్న వ్యవస్థని మేము పూర్తి స్థాయిలో జగనన్న వల్లనే రైతు జీవితాలు మారిపోతాయని చెప్పి మభ్యపెట్టి రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు వీళ్ళు జాతీయ ఉపాధి హామీ పథకం నుంచి తీసుకొచ్చి ఈ బిల్డింగ్ నిర్మాణం కోసం పెట్టారు. అవి కూడా పూర్తి కాలేదు, వాటి గురించి ఎవరు మాట్లాడడం లేదు. మరి ఆర్థిక శాఖ మంత్రి గారు ఆయన ప్రవేశపెట్టిన బడ్జెట్టుల్లో బడ్జెట్ అలొకేషన్లు కేవలం నూట యాభై ఆరు కోట్లు. సరైన టైంకి మీరు ఈ రోజుకి అద్దె కట్టలేకపోతున్నారు. సంవత్సరం నుంచి అద్దె కట్టలేదు వీళ్ళకి. ఈ వ్యవస్థని వెంటిలేటర్ మీద నెట్టేసిన ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం. ఖచ్చితంగా ఇది కేవలం మీ రాజకీయ లబ్ధి కోసం సజావుగా జరిగే జరిగే వ్యవస్థ. గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో వాళ్ళకున్న పరిచయాలతోటి పాపం వాళ్ళు కష్టపడి పండించిన ధాన్యాన్ని ఓ చోట అమ్మేవాళ్ళు. ఈ రోజున మీరు తేమ శాతం ఎంత ఉందో మీరు చెక్ చేసి ఒక స్లిప్ ఇస్తారు. ఆ స్లిప్ తీసుకుని యాభై కిలోమీటర్ల దూరం పోవాలి, ముప్పై కిలోమీటర్ల దూరం పోవాలి రైతు. అక్కడ పోతే ఆ మిల్లు యాజమాని ఇది నేను కొన్నా అంటాడు. ఎన్ని అవస్థలు, ఎన్ని ఇబ్బందులు పెట్టారో మీరు ఈ రైతుల్ని. ఈ రైతు భరోసా కేంద్రాల ద్వారా దీన్ని సరి చేసుకోవాలి. ఇటువంటి పాలసీ విధానాన్ని మనందరం కూడా ఒక బాధ్యత తీసుకుని రైతుకు మాత్రం ఎక్కడ కూడా కష్టం రాకుండా, ఏదైతే ఇది ఒక గేమ్ చేంజర్ అని చెప్పిన ఈ నాయకులు ఖచ్చితంగా ఇది కేవలం దళారులకు ఉపయోగపడే విధంగా మారిందనేది ఈ రోజున JanaSenaParty నుంచి మేము ఈ రైతు భరోసా కేంద్రాల గురించి రాష్ట్ర ప్రజలకి తెలియజేస్తున్నాం.